Hello friends, welcome back to our channel. Ceramic tile business. ఈ వ్యాపారం ప్రస్తుతం మార్కెట్లో చాలా డిమాండ్లో ఉంది. సిరామిక్ టైల్ వ్యాపారం ఎంతో పాపులర్, అధిక పోటీ కూడా ఉండదు. సిరామిక్ టైల్స్ అనేక రకాలు, డిజైన్లు, పరిమాణాలు, ధరల్లో లభిస్తాయి. మీరు మీ కస్టమర్ల అవసరాలను బట్టి విభిన్న రకాల టైల్స్ను అమ్మచ్చు. సిరామిక్ టైల్స్ను ఎక్కువగా ఇల్లు, వాణిజ్య ప్రదేశాల్లో ఉపయోగిస్తారు. ఇవి ఎంతో దృఢంగా దీర్ఘకాలం పాటు ఉంటాయి. ఈ టైల్స్ వివిధ రంగుల్లో, ఆకృతుల్లో, పరిమాణాల్లో లభిస్తాయి. సిరామిక్ టైల్స్ అనేక రకాల బడ్జెట్లకు అందుబాటులో ఉంటుంటాయి. ఈ బిజినెస్లో మీ సొంత ఇన్వెంటరీని కొనుగోలు చేయకుండా కస్టమర్ ఆర్డర్లు చేసిన తర్వాత సప్లయర్ నుంచి నేరుగా కస్టమర్కు టైల్స్ను పంపించవచ్చు. ఇది తక్కువ ప్రారంభ పెట్టుబడితో ప్రారంభించడానికి మంచి మార్గం. ఇతర కంపెనీలు టైల్స్ను ప్రమోట్ చేసి అమ్మకాలపై కమిషన్ను సంపాదించవచ్చు. ఇది మీ సొంత ఉత్పత్తులను నిర్వహించాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ బిజినెస్ను మరింత ముందుకు తీసుకువెళ్ళడం కోసం మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగించి బిజినెస్ను ప్రమోట్ చేయాలి. కానీ కొంత సమయం, ప్రయత్నం చాలా అవసరం. చేసే ముందు మీ ప్రాంతంలో ఏ రకమైన టైల్స్ డిమాండ్ ఉంది అనేది తెలుసుకోవాలి. బిజినెస్ను లీగల్గా నడపడానికి అవసరమైన అన్ని లైసెన్సులు, పెర్మిట్లను పొందాల్సి ఉంటుంది. ఈ బిజినెస్తో మీరు నెలకు 50,000 నుంచి లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. అయితే ఈ బిజినెస్ను విజయవంతంగా చేయడానికి కొంత కష్టపడాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే మార్కెట్లో ఆవు పేడ టైల్స్ డిమాండ్ పెరుగుతూ ఉంది. దీన్ని తయారు చేసే కంపెనీలు కూడా పెరిగాయి. ఇందుకు పెద్ద సంఖ్యలో రైతులు పనిచేయాల్సి ఉంటుంది. ఆయా కంపెనీలు చిన్న రైతుల నుంచి ఆవు పేడను మంచి ధరకు కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఆవు పేడను ప్రాసెస్ చేసిన తర్వాత ఆవు పేడ టైల్స్ను యంత్రాల ద్వారా తయారు చేస్తారు. ఈ టైల్స్ పూర్తిగా సేంద్రియమైనవి. ఈ కారణంగా ఈ టైల్స్ మార్కెట్లో మంచి ధరకు అమ్ముడవుతాయి. ఛత్తీస్గఢ్లో దాని భిన్నమైన రూపం కనిపిస్తోంది. ఇక్కడ మహిళలు పలు పథకాల కింద ఆవు పేడ టైల్స్ను తయారు చేస్తున్నారు. అయితే ఇక్కడ మహిళలు ఆవు పేడ టైల్స్ను చేతులతో తయారు చేస్తారు. వేదాలలో ఆవు పేడ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఆవు పేడను పూజిస్తారు. పూర్వకాలంలో మట్టి ఇళ్ళు ఉన్నప్పుడు ఇంటి నేలకు ఆవు పేడను పూసేవారు. అయితే ఇప్పుడు ఆవు పేడ టైల్స్ రూపంలోకి వచ్చేశాయి. మీ ఇళ్లలో అమర్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ ఆవు పేడ టైల్స్ వేసవి కాలంలో ఇంటికి చాలా మంచివని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఇంట్లో అమర్చిన తర్వాత ఇది ఇంటి ఉష్ణోగ్రతను 5 నుంచి 8% తగ్గిస్తుంది. మీరు ఆవు పేడ టైల్స్ కొనాలనుకుంటే మీరు వాటిని ఆన్లైన్లో సులభంగా కొనుగోలు చేయొచ్చు. ప్రస్తుతం ఆన్లైన్ ఈ కామర్స్ వెబ్సైట్లలో చాలామంది వ్యాపారవేత్తలు ఆవు పేడల పలకలను విక్రయిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.